శ్రీ
మర్యాదే సంగు.
16వ జతగా శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి ఆశీస్సులతో తోట మల్లేష్ రెడ్డి గారు, వేణుసోమపురం గ్రామం, ఐజా మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 16వ జతగా పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి చివరి జత వారు కూడా 17 జత వారు ఆలస్యం చేయరాదు, సిద్ధంగా రావాలా.
పేరు చెప్పు సాయి.
ఎర్రన్న గారు, గుడేకల్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కంబైన్ జత.
బాబు లైటింగ్ వేసుకోమ్మా, లైటింగ్. ఓ ఎర్రన్నా కప్పున కట్టుకొని రన్నా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తోట మల్లేష్ రెడ్డి గారు, వేణుసోమాపురం గ్రామం, ఐజా మండలం వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు ఎర్రన్న గారు, గుడేకల్, కంబైన్ జత తీసుకురావాలా. ఆహా,
పొడికల ఎర్రన్న గారు మీరు కాడిని సిద్ధపరచుకొని రావాలండి. ధర్మం సత్య.
2 మినిట్స్ పోతుంది. ఇటు పట్టుకో ఎందుకు?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఛార్జింగ్ పెట్టాను కదా, ఛార్జింగ్ పెట్టినా అది ఇద్దరు
600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 55 సెకండ్ల పూర్తి చేసుకుని 6వ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అంకితిని అంతేనా?
6వ స్థానంలో కొనసాగుతున్నటువంటి చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి వారి జత కన్నా 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇంకో జతుందన్నా మంచి హెవీ కాంపిటీషన్ జత, చివరి జత ఎర్రన్న గారు, గుడేకల్ వారు రావాలా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని తోట మల్లేష్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్రం వారి ఎడ్ల జత 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 26 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త ఇంకా 4 పళ్ళలోనే ఉందంటండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 51 సెకండ్ వెనకబడి ఉన్నాయి. తోట మల్లేష్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
తోట మల్లేష్ గారు మంచి ప్రదర్శన కనబరుస్తూ ఉన్నారండి. తర్వాతి గాడి గుడికల్ ఎర్రన్న గారు, మీరు కాడి సిద్ధపరచుకొని రావాలండి.
ఇంకా లాస్ట్
రేపు జరగబోయే పంద్యాలకు కూడా హోరాహోరీ నువ్వా నేనా అన్నంతగా పోటా పోటీ కాడీలు కలవబోతూ ఉన్నాయి రేపటి కార్యక్రమం కూడా.
వస్తుంది. ఎక్కడ ఓకే, అది
ఈ చక్కటి కార్యక్రమాన్ని 4 రోజుల పాటు మనందరికీ కనుల పండుగగా, వీనుల విందుగా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ఆ నీలకంఠేశ్వరుడు చల్లగా చూడాలని కోరుకుందాం.
సిగ్నల్ లేకుంటే నీట్గా వస్తలేదు.
ఆ మైక్ సౌండ్ పెంచబ్బా.
సిగ్నల్ ఛార్జింగ్ ఎక్కువ కదా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయి.
ఆహా,
ఏదే ఇది చేయి. గురు చేరేసా?
Sir constable sir. Sir
చేది ఉన్నాను.
ఈ మధ్య
ఎవరిది పోలీసా?
ఏం చెప్పు.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 1 నిమిషం 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
హలో,
చివరి జత వారు తీసుకురావాలా.
ఎక్కడ?
ఎర్రన్న గారు గుడేకల్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కంబైన్.
ఆ ఊరికి ఊరు పోతురా? రాలే ఇన్నే.
గోవింద్ గారు పెద్ద కడుబూరు గ్రామం
ఈయన్నే రేపు కానీ వస్తే ఇంకా సీనియర్ తీసుకో, సీనియర్ చేయకుండా రేపు కానీ వస్తా.
కంబైన్ జత తీసుకురావాలా.
గోవింద్ గారు, ఎర్రన్న గారు, పెద్ద కడబూరు మండలం, ఎమ్మిగనూరు మండలం.
రేపు రావా? రేపు రావా అంటే
మరి కంబైన్డ్ కాడి డ్రాలో చిట్ట చివరి జత గుడికల్ ఎర్రన్న గారు, అలాగే పెద్ద కడబూరు కంబైన్డ్ కాడి రావాలని సిద్ధపరచుకొని రావాలి.
ఎద్దులు వస్తలేవా? సరేలే.
ఇప్పటికే
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి. తోట మల్లేశ్వర గారు, వేణుసోమాపురం గ్రామం, ఐసా మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఆడ భాష
పోరాడాలా? 40,000 రూపాయలు కట్ట.
మాది హేమంత్ బుల్స్, హేమంత్ బుల్స్.
అన్నా సీనన్నా అన్న
చేది చేది మొబైల్.
కాలొచ్చా?
చెప్పమామా.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మామా
2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 29 సెకండ్ల పూర్తి చేసుకుని 6వ స్థానానికి చాలా వెనుకబడే ఉన్నాయి.
లైవ్ చూస్తున్నా మామా. వినపడడంలే మామా. ఏంది?
తర్వాత కాడి గుడికల్ ఎర్రన్న గారు,
రేపు ఎల్లుండి, రేపు ఎల్లుండి మామ.
మీరు కాడి సిద్ధపరచుకుని రావాలండి.
లాస్ట్ కార్డు ఉంది.
గుడికల్
సరే మామ, ఏడున్నావు?
ప్రతి గడప నిన్నే నిన్నే తలిసింది అన్నట్టుగా ఈరోజు మన ఎమ్మిగనూరు నీలకంఠేశ్వరుడి తిరునాళ జాతర మహోత్సవం శ్రీ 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 గౌరవ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమం మనందరి కోసం ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా రైతు శ్రేయస్సు కోసం, రైతు బాగోగుల కోసం, రైతు పక్షాన నిల్చున్న ప్రభుత్వం ఉల్లి రైతులకు నష్టం వాటిల్లితే హెక్టారుకు 25,000 రూపాయలు అందించి మరి ప్రతి ఒక్కరికి బాసటగా నిలిచిన ప్రభుత్వం ఉల్లి రైతులనైతేనేమి, మిర్చి
మామ ఏడున్నావు? రేపు ఎల్లుండి.
ఇది ఒక్క జతనే ఇస్తా, ఇది ఒక్క జతనే ఇస్తా, ఇది ఒక్క జతనే.
రైతులనైతేనేమి మనందరికీ మేమున్నామని వెన్ను తట్టి ధైర్యం చెప్పి ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి.
అన్ని జతలు అయిపోయిన తర్వాత పోతాను. ఏమన్నా
నా చివరి జత మీరు ఉన్నారా లేదా మాకే విషయమన్నా తెలియజేయాలా?
ఎన్ని
ఎర్రన్న గారు గుడకల్ అండ్ కంబైన్డ్ గోవింద్ గారు పెద్ద కడబూరు వారు.
గోవింద్ గారు, ఎర్రన్న గారు ఒక సమాచారం అందించండి. గోవింద్ గారు, ఎర్రన్న గారు, గుడికల్ ఎర్రన్న గారు, పెద్ద కడబూరు గోవింద్ గారు కంబైన్డ్ జత
రేపు
సమయం 3 నిమిషాలు.
వీరికి చిట్ట చివరి 3 నిమిషాలు మిగిలి ఉన్నాయి. మరి తర్వాతి గారి వారు రావాలని ఎర్రన్న గారు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని తోట మల్లేశ్వర రెడ్డి గారు వేణుసోమాపురం గ్రామం వారి చేత 12 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయి.
హాయ్ హలో ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేయడం లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్.
మీద కూర్చునే అర్హత.
గడ్డి పెడతా.
పాట పెట్టినప్పుడు కూడా బంద్ చేయాలి.
మా డైలాగులు రాకపోతే మీ సౌండ్ సిస్టమ్ ఎక్కడో ఉంటుంది. మరి ఒకసారి లెజెండ్
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి.
రెడీ.
20 సెకండ్లు,
రగనా హాయ్
10 సెకండ్లు
10 10 ఉంది.
సార్, చాలా చెప్పంగా సార్. మా ఛానల్ ఎంఆర్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
సింపుల్.
సమయం పూర్తయినది.
చేద్దాం చేద్దాం, సబ్స్క్రైబ్ అన్నీ చేద్దాం.
తర్వాతి ఖాళీ.
శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి ఆశీస్సులతో తోట మల్లేశ్వర రెడ్డి గారు, వేణుసోమాపురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి చేత సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 3600 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవండి చేత.